సికింద్రాబాద్ లోక కళ్యాణార్థం సుదర్శన హోమాన్ని నిర్వహిస్తున్నట్టు సికింద్రాబాద్ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ గౌరీశంకర్ తెలిపారు. నూతనంగా ఆలయ కమిటీ ఏర్పాటైన అనంతరం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని అభిషేక ప్రత్యేక పూజలతో పాటు సుదర్శన హోమాన్ని నిర్వహించినట్టు ఆలయ కమిటీ చైర్మన్ గౌరీశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ని కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.